కూడా చూపించాడు ఆయన చదువు జిల్లా ప్రజలు కాదు రాయచీ ప్రజలంతా ఆశ్చర్యపోతారు నువ్వు నూట సెవెంటీ ఫైవ్ ఉంటావు నీ చదువు అయితే నూట సెవెంటీ ఫైవ్ చదువు అని నీకు అనంతపురంలో యాడ్ యాడున్నది తెలియదు కార్యకర్త ఎవడో తెలియదు నువ్వు నాయకుడు మేము రెండు వేల పద్దెనిమిదిలో నీ గుండెకాయని చూశాను నిమ్మ ఆశ్చర్యమేం రా ఈ గుండెకాయ ఈ జిల్లాలో పుట్టాల్సింది కాదు రాయచీమ జిల్లాలో పుట్టాల్సింది కాదు ఇది ఎక్కడ ఆఫ్ఘనిస్తాన్లోను పాకిస్తాన్లోను అట్లా మానవ అయితే ఏ విధంగా తయారు ఉంటారో అట్లా చోడబుట్టే ఈ గుండెకాయ ఇరవై ముప్పై మంది కనపడుతున్నాయి ఈ గుండెకాయ పదహైదు అడుగులు రోడ్డులో నూట యాభై కిలోమీటర్ స్పీడ్తో పోతుంది పండి ఇంత గట్టి గుండెకాయ నా జీవితంలో చూడలే నీదే కాదు నీ కూడా పెద్ద గుండెకాయ ఎర్రబుక్కులు కాదు ప్రసాద్ నిన్న తెల్ల బుక్కులో తెల్ల బుక్కులో పంపిస్తా వీటి నుంచి నీట్గా కడిగి జైలు పంపిస్తాం తెల్లబుక్కులు అంటే కోర్టు జడ్జిమెంట్ ద్వారా నిన్ను జైలు పంపించి కఠిన గారా శిక్ష చే నిన్ను చిప్ప కూడి తినిపించే వరకు వదిలిపెట్టమని ఈ సభాముఖంగా తెలియజేస్తుంది